వన్ ఇయర్ సంబంధించి సార్, ఈ వన్ ఇయర్ సంబంధించి ప్రభుత్వానికి అధికారులకి మధ్య చిన్న సమన్వయ లోపం ఉందంటూ గతంలో చాలా ఉన్నాయి సార్. ఇవ ఈ ఈవెంట్తో ఇవన్నీ పటాపంచలు అయిపోయి అనుకోవచ్చా సార్?
డెఫినెట్గా ఎప్పుడు కూడా అధికార యంత్రాంగంలో సమర్థత పెంచ పెంచుకోవాలి ఉంది. ఇప్పుడు అన్నింటికంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, నేను పదే పదే మాట్లాడుతున్నా, మీరు కొంతమంది అర్థం చేసుకోవడం లేదు, దాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారు. Technology is a game changer. భారతదేశం యొక్క వారసత్వ సంపద ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. సంస్కరణలు రాకపోయి ఉంటే మన వాళ్ళకి ఈ ఆలోచనలే వచ్చేటివి కాదు. తొంభై ఐదులో టెక్నాలజీ వచ్చింది, revolution. First mover advantage Indians. I'm proud to say, నేను దీన్ని పనిగట్టుకొని ఆ రోజు ఈ రోజు కన్సిస్టెంట్గా పాలిటీషియన్స్లో ప్రమోట్ చేసిన వ్యక్తి. రెండోది, ఈ టెక్నాలజీ అర్థం చేసుకోవడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కంటే వేరే వాళ్ళు లేరు. అంటే టెక్నాలజీ ఏ అంటే చాలామంది పాలిటీషియన్స్ అర్థం కాదు. క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే మీడియా వాళ్ళకి అర్థం కావడంలే. ఇప్పుడు మా పాలిటీషియన్ వదిలిపెట్టండి, మీకు కూడా అర్థం కావడం లేదు.
మీడియా వాళ్ళ చేత యోగా చేయించాలి సార్ కంపల్సరీ.
చెప్తున్నాను. మూడోది, డెమోగ్రఫిక్ డివిడెండ్ కూడా వచ్చింది. దీనివల్ల మీరు చూస్తే గడిచిన ఇరవై ఐదు సంవత్సరాల్లో భారతదేశం భారతీయుల యొక్క పరిస్థితి మారింది. ప్రపంచం మొత్తం కార్పొరేట్ గవర్నెన్స్, పబ్లిక్ గవర్నెన్స్ ఎక్కువ మంది ఉండేది భారతీయులు. ప్రపంచం మొత్తం హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో నెంబర్ వన్ కమ్యూనిటీ ఇండియన్స్, దాంట్లో thirty thirty five percent Telugu community. నిన్న కూడా మీరు చూస్తే ఎంత ఫాస్ట్గా అడాప్ట్ చేసుకుంటారంటే మన వాళ్ళు చాలా ఫాస్ట్గా అడాప్ట్ చేసుకోగలిగారు. కాబట్టి మన ఆఫీసర్లందరికీ ఆ నాలెడ్జ్ ఉంది, శక్తి ఉంది, కెపాసిటీ ఉంది. టెక్నాలజీ లివరేజ్ చేసుకుంటే చాలా స్మూత్గా రాబోయే రోజుల్లో అనుకున్న పని అనుకున్నట్టు చేసే అవకాశం వస్తుంది. రోల్ క్లారిటీ ఇవ్వడం, టార్గెట్స్ ఇవ్వడం, ఓనర్షిప్ తీసుకోవడం, టెక్నాలజీ ఉపయోగించడం, ఎక్కడన్నా కరెక్ట్ మెజర్స్ ఉంటే చేయగలిగితే మాత్రం బిగ్ చేంజ్ వస్తుంది. నిన్నటితో ఈరోజు మీటింగ్తో అది ప్రూవ్ అయింది. ఇద్దరు కలిసి చేస్తే వండర్ చేయొచ్చని.
మ్యాసివ్ ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేసే అవకాశం ఉందా ముఖ్యమంత్రి గారు?
నేను ఈ ఈ సమయంలో కొంతమందిని మర్చిపోవడం మంచిది. ఆ నాయకుల గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు సమయం పోతుంది మనకు.
సార్, ముఖ్యమంత్రి గారు, Visakha అభివృద్ధి మీద మీరు బాగా దృష్టి పెట్టారు.
Sir, P M.
ఏది
విశాఖ అభివృద్ధి మీద మీరు బాగా దృష్టి పెట్టారు. కానీ విశాఖ అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి దేవస్థానం విషయం సెటిల్ చేయలేకపోతున్నారు. లాస్ట్ ఐదేళ్ళు పడుతుంది, అంతకుముందు మినిస్టర్ పడుతుంది. రెండు వేలలో ఇచ్చినటువంటి ఐదు వందల డెబ్బై ఎనిమిది పడుతుంది. సో రెండు వందల ఐదు వందల డెబ్బై ఎనిమిది జీవోలో ఇచ్చినటువంటి ఎల్ఆర్సీ మీద వాళ్ళు కోర్టు కేసు వేసి ఆపేశారు. పురుషోత్తపురం అనే గ్రామంలో యాభై ఐదు ఎకరాలు ఉత్తినే కోర్టు కేసులో అది ఎందుకు ఇచ్చారు సార్? ఎల్ఆర్సీ ఇచ్చారు కదా. సో దేవస్థానం విషయం సెటిల్ చేయకపోతే విశాఖపట్నం డెవలప్.
నేను అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. దేవస్థానాలన్నీ కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి, కోర్టులు ఇవన్నీ ఫ్యాక్ట్స్ అవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలి. కమిటీ కూడా వేసాం, డీటెయిల్స్ తెప్పిస్తాం, will sort it out.
Sir, ఇది massive programmes కూడా మీరు organise చేసే
Sir, you are inviting P M Modi.
They
అవకాశం ఉందండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక రికార్డ్ చేస్తాం, కానీ ఇది కంటిన్యూ చేయాలి అంటే గ్రామ స్థాయిలో గతంలో మీరు శ్రమదానం చేసేటప్పుడు ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడం వల్ల జనాల్లో పెరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మ్యాసివ్ చేస్తాం. సో కంటిన్యూ చేయడానికి ప్రభుత్వం తరఫున స్కూల్స్లో కానీ ఎక్కడైనా ఆర్గనైజ్ చేస్తామా?
నేను అందుకనే అందుకనే ఇప్పుడు ఏమన్నానంటే విశాఖపట్నం డిక్లరేషన్ ఇస్తాం. ఆ డిక్లరేషన్ ఏ విధంగా తీసుకుపోవాలనో తీసుకుపోతూ ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కూడా ప్రొడ్యూస్ చేసి భవిష్యత్తులో దీనివల్ల లాభాలు ఏంటి, యంగ్స్టర్స్ ఉన్నారు, నేను అదే చెప్పాను ఈరోజు. ఫోకస్ కానీ కాన్సన్ట్రేషన్ కానీ ఇలాంటివి various qualities they can improve. అంటే ఇప్పుడు డిజిటల్ వరల్డ్లో ఎవ్రీబడి is in tense. ఇది కానీ అడాప్ట్ చేసుకుంటే టెన్స్ ఫ్రీ లైఫ్ ఉంటుంది, వండర్స్ చేసే అవకాశాలు వస్తాయి. మీరే చూస్తారు in course of time various థింగ్స్తో ముందుకు వెళ్తాం.
Sir, you are inviting P M Modi again and again. Uh, is it your way to attract uh, investment to Andhra Pradesh and especially Visakhapatnam?
No, not only that, is the Prime Minister of India, we are in N D A. We promised very clearly double engine Sarkar, there will be lot of benefits. That is where we have proved it. In Visakhapatnam we have seen steel plant we are reviving. That is very clear. Visakha Ukku, Andhra Hakku, that was the sentiment. Even today that is the sentiment. So we protected. Railway zone, we are able to put it on track. Even Polavaram, we have done. So much of investment has come to Visakhapatnam. Even Google is going to come, T C S, Cognizant, even airport is going on, metro is going to start immediately. So much of development is taking place in Visakhapatnam, not only Visakhapatnam, even in Rayalaseema. We are focusing more on decentralization of development. And even constituency level, I want to go backward constituencies, more incentives, even for industries. That is the work I am doing now.
Sir, విశాఖపట్నాన్ని ఇప్పటికే బొంబాయిలో ఎలాగే తయారు చేద్దామని
ప్రకటించారు. ఏ విధంగా అది సాధ్యమవుతుంది?
నేనేమంటానంటే విశాఖపట్నానికి చాలా భవిష్యత్తు ఉంటుంది. రేపు ఎల్లుండి మీకు మళ్ళీ ఒక విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేశాం. నైన్ డిస్ట్రిక్ట్స్ ఇది ఎకనామిక్ హబ్ కింద తయారు చేయడానికి పాత శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి ఈ నాలుగు జిల్లాలు కలిసి తొమ్మిది ప్రజెంట్ జిల్లాలు కలిపి ఒక ఎకనామిక్ కారిడార్ కింద ముంబై కంటే బెటర్గా ఆర్ ఆ నమూనాలో డెవలప్ చేయాలనుకుంటున్నాం. నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తొందరలోనే ఇక్కడ రిలీజ్ చేస్తాను. యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. దానికి ఒక ఆర్గనైజేషన్ కూడా సెటప్ చేస్తాం. అదే మాదిరిగా తిరుపతి కేంద్రంగా పెట్టుకొని రాయలసీమకు కూడా ఒక ఎకనామిక్ కారిడార్ తయారు చేస్తాం. అది కూడా ఏ విధంగా డెవలప్ చేయాలి దానికి ప్రణాళికలు తయారు చేస్తాం. మూడోది అమరావతి బేస్డ్గా పెట్టుకొని ఆ ఏరియా కూడా తీసుకొని డెవలప్ చేస్తాం. ఎక్కడికక్కడ ఈరోజు మీరు చూస్తే వన్ ఇయర్లో ట్వంటీ ఫైవ్ క్యాబినెట్ మీటింగ్స్ పెట్టాం, ట్వంటీ ఫైవ్ ఎస్ఐపిబి మీటింగ్లు పెట్టాం. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అట్రాక్ట్ చేశాం, ఎంఓఎల్ చేశాం, ఐదు లక్షల ఉద్యోగాలు, ఐదు లక్షల కోట్ల రూపాయలు గ్రౌండ్ చేశాం. అదే సమయంలో ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ డెవలప్మెంట్ వల్ల సాధ్యం. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ క్యాబినెట్ పెడుతున్నాం, ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ఎస్ఐపి పెడుతున్నాం, క్లియరెన్స్లు ఇస్తున్నాం. క్లియరెన్స్ ఆపడం లేదు. దీన్ని లాజికల్గా తీసుకుపోవడం. యువతకు నేను ఒకటే హామీ ఇచ్చాను, ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చాం. ఆ దిశగానే పనిచేస్తున్నాం.
Sir
Not only D S C, everything.
Sir, tourism
sir ఈ రెండు unit కొనసాగుతారు.
sir tourism sector విశాఖపట్నానికి పొటెన్షియాలిటీ ఉంది.
Please, one minute, one minute.
Sir, you have been advocating Happy Andhra Pradesh. So do you have any concrete action plan to develop these three states?
That is where I'm working. Wealthy, healthy, happy Andhra Pradesh. Three will go simultaneously. That is the vision document we have prepared. Now, so many concepts we are getting for wealthy, how to go about welfare, empowerment, P four. Through public policies, I wanted to empower last mile.